భరత్ గారు, మనిషి జీవితంలో మనీ ఇంపార్టెంటా లేదా వస్తువు వస్తువు ఇంపార్టెంటా లేదా మనుషులు ఇంపార్టెంటా చెప్పండి sir. Sir this is totally subjective అండి. మీకు ఏది ఇంపార్టెంట్ అనిపిస్తే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రయారిటీ. ఇప్పుడు ఒక్కొక్క వయసులో వాడికి ఉన్న మెచ్యూరిటీని బట్టి, వాడికి ఉన్న ఆలోచన శక్తిని బట్టి వాడికి ఒక్కొక్కరు. చిన్న పిల్లడు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పిల్లడు ఉన్నాడు అనుకోండి, వాడు ఎక్కడి నుంచో చిన్న కార్డ్బోర్డ్ డబ్బా, అమెజాన్ మనం కార్డ్బోర్డ్ అమెజాన్ తెప్పిస్తే అమెజాన్ డబ్బా ఏదో ఇచ్చాడు తట్టు పెట్టి. మనం ఏం చేసిన దాన్ని మనకు కావాల్సిన సరుకు దాంట్లో తీసేసుకుని చెత్త చెత్త కింద మనం అవతల పడేసాం. అది ఆ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పిల్లడు దొరికింది. ఆ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పిల్లడు దొరికిన తర్వాత ఆ పిల్లడు ఏం చేస్తాడు, దాంతో ఏదో ఆడుకుంటుంటాడు. వాడు ఆడుకుంటుంటాడు, దాంట్లో కూడా ఈ వాడు ఏదో ఇమాజిన్ చేస్తాడు, వాడు దాన్ని ఏదో దాన్ని ఏదో పర్స పర్సెప్షన్తో చూస్తాడు, దాన్ని ఇంకెలాగో చూస్తాడు. చూసి ఆ తర్వాత దాన్ని ఆడుకుంటూ ఉంటాడు. ఈ ఆడుకుంటూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే, చిచి చెత్త డబ్బా తీసుకుని ఆడుతున్నాడు ఏంటని చెప్పి తీసి బయటపడేస్తాం. ఈ బయటపడేసినప్పుడు వీడు చూసి ఏడుస్తాడు. అంటే జీవితంలో అత్యంత విలువైన దాన్ని పోగొట్టుకున్న ఫీలింగ్లో ఏడుస్తుంది. మనకి అది చాలా పనికిరాని వస్తువు, పనికిరాని అట్టపెట్టె. వాడు చాలా విలువగా చూసుకుంటున్నాడు ఆట వస్తువు, రైట్? ఎందుకని అలా చూస్తున్నాడు? వాడి వయసు అంతే, వాడి వయసు అంతే, వాడి మానసిక అభివృద్ధి అంతే, మానసిక గ్రోత్, మెంటల్ గ్రోత్ అంతే, మెంటల్ మెచ్యూరిటీ అంతే వాడికి. మెంటల్ మెచ్యూరిటీ మనకుంది. సో అలా స్థాయి నుంచి వాడు ఒక పెన్ను, ఆ తర్వాత ఒక సైకిల్, లేకపోతే ఆ తర్వాత ఒక school compass box, school bag, అలా వాడు ఒక్కొక్కటి అంటే ఒక్కొక్క వయసులో మనిషి ఒక్కొక్క వయసులో ఒక్కొక్కటి ప్రాధాన్యత తీసుకుంటాడు. ఒక్కొక్క ప్రాధాన్యతని ఇది చాలా ఇంపార్టెంట్ అంటే నీ లైఫ్లో ఏది ఇంపార్టెంట్ అంటే ఇది ఇంపార్టెంట్ అని చెప్పి చాలా చాలా స్టేజ్లోకి వస్తుంది, రైట్? ఒక ఏజ్కి వచ్చిన తర్వాత, యంగ్ ఏజ్కి వచ్చిన తర్వాత ఇది ఫలానా అమ్మాయి నాకు జీవితంలో అన్నిటికంటే ఇంపార్టెంట్, ఫలానా అబ్బాయి నాకు అన్నిటికంటే ఇంపార్టెంట్, వీళ్ళు ఒక్కళ్ళు ఉంటే అమ్మాయి ఒక్కతే నా జీవితంలో ఉంటే చాలు, నేను ఇంకేదైనా చేసేస్తా అంటాడు. లేదా అబ్బాయి నా జీవితంలో ఉంటే చాలు ఇంకేదైనా నేను భరించగలుగుతా అంటారు అమ్మాయి. సో ఆ తర్వాత మళ్ళీ వెళ్ళిన తర్వాత పిల్లలు, ఈ పిల్లలు నాకు ఇంపార్టెంట్ అంటారు. అంటే ఇట్లా ఏంటంటే ఒక్కొక్క స్టేజ్లో వాళ్ళ వాళ్ళ మెంటల్ మెచ్యూరిటీని బట్టి, వాళ్ళ వాళ్ళ పర్సెప్షన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానాన్ని బట్టి ఒక్కొక్కడు ఒక్కొక్క దానికి ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉంటాడు. సో అల్టిమేట్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనే దానికంటే ఆ ఇంపార్టెన్స్ ఇచ్చిన దాన్ని మీరు ఎంజాయ్ చేస్తున్నారు లేదా. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, నువ్వు ఒకదానికి ఇంపార్టెన్స్ ఇస్తావు, పక్కన పోయిందని ఏడుస్తావు. అంటే డబ్బులు కావాలనుకుంటావు. అంటే అర్ధాతురాన్న బంధువుల మిత్రుడు, నేను మనీ గురించి మాట్లాడతాను కాబట్టి దాని గురించి మాట్లాడతాను. అర్ధాతురాన్న బంధువుల మిత్రుడు అంటే డబ్బులు కావాలనుకున్న వాడికి బంధుమిత్రులు అనేవాళ్ళు ఉండరు. అంటే డబ్బు కావాలి, డబ్బుకి ఇంపార్టెన్స్ ఇచ్చిన వాడికి ఈ బంధుమిత్రులు అనేవాళ్ళు ఉండరు. ఎందుకంటే వాళ్ళకి ఎవడో ఇప్పుడు ఎప్పుడు వీడు ఒక రూపాయి సాయం చేసింది ఉండదు, వాళ్ళు అడిగినా కానీ చేసింది ఉండదు, వీడు ఇచ్చేది ఉండదు, ఏముండదు. కాబట్టి డెఫినెట్గా వాళ్ళకి వీడు నచ్చడు, వీళ్ళకి వాడు నచ్చడు, ఆ టోటల్గా రిలేషన్ అనేది కట్ అయిపోతుంది. సో ఇక్కడ మనీకి ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాత మనీ వచ్చిందా లేదా నువ్వు చూసుకుని సంతోషించాలి, కానీ మళ్ళీ రిలేషన్స్ పోయినాయని అడగవు. సో ఇంపార్టెన్స్లో క్లారిటీ ఉండాలి. లేదు నాకు రిలేషన్స్ ఇంపార్టెంట్, రిలేషన్స్ కావాలి అనుకున్నప్పుడు వాళ్ళ కోసం నువ్వు కొంత ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, కొంత నీ సొమ్మును వదులుకోవాల్సి ఉంటుంది, కొంత నీకు మళ్ళీ తిరిగి రాని డబ్బును వాళ్ళ కోసం ఇచ్చేయాల్సి ఉంటుంది. చాలా అంటే డబ్బు పోతుంది. మరి అప్పుడు నాకు ఆ డబ్బు పోతేనే కానీ ఆ మనుషులు నీ దగ్గర ఉండరు. ఉన్నప్పుడు అయ్యో నా దగ్గర డబ్బులు పోయిందని చెప్పి అప్పుడు ఏడ్చే హక్కు లేదు. సో పాయింట్ ఏంటంటే ఇక్కడ విషయము నీకు ఏది ఇంపార్టెంట్ అనేది క్లారిటీగా ముందు నువ్వు తెలుసుకోవాలి. ఆ క్లారిటీ ఇంపార్టెన్స్ వచ్చిన తర్వాత దాని మీద నువ్వు నిజంగా ఇంపార్టెన్స్ ఉన్నది నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు దాన్ని ఎంజాయ్ చేయగలగాలి. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మీకు కన్ఫ్యూజన్ ఎందుకు వచ్చిందంటే భరత్ గారు, ఒకటి ఇంపార్టెంట్ అనుకుంటారు, రెండో దానికి ఏమంటారు దాన్ని, రెండో దాని వెనక ఆలోచిస్తుంటారు, రెండో దాన్ని ఆశిస్తుంటారు. ఒకటి ఇంపార్టెంట్ అనుకుని పట్టుకుంటారు, పట్టుకొని దాని గురించి ఆలోచిస్తారు. ఈ రెండింటి మధ్యలో కన్ఫ్యూజన్ అంటే ఇప్పుడు అది ఇంపార్టెంట్ అయిన వాడు ఏం చేస్తాడు వచ్చి, అరే డబ్బు కాదురా మనుషులు రా ఇంపార్టెంట్, జీవితానికి మనుషుల్లో జీవితంలో మనుషులు ఇంపార్టెంట్ రా, మనుషులు కావాలి అంటాడు. ఫైన్. కానీ ఈ డబ్బు లేకపోవడం వల్ల మనుషులందరూ తను వెలివేయటము, మనుషులందరూ తను దూరం పెట్టడము, అసలు మనుషులు ఇంట్లో తల్లిదండ్రులు కానీ భార్య పిల్లలు కానీ అన్నదమ్ములు కానీ ఎవరు కూడా వీడిని మనిషిలా చూడకపోవడము అనే అనుభవాలు కలిగిన వాడికి మనుషులు ఇంపార్టెంట్ అని చెప్తే వాడు ఎలా నమ్ముతాడు? డబ్బు లేకపోవడం వల్ల ఇది రిలేషన్స్ అన్ని పోయినాయి కాబట్టి ముందు డబ్బు ఉంటే వీళ్ళందరూ వస్తారంట. సో వాడికి డబ్బే ఇంపార్టెంట్. ఆ డబ్బు ఇంపార్టెంట్ అని వెళ్తున్న వాడికి నువ్వు మనుషులు ఇంపార్టెంట్ అని నేను చెప్తే ఆల్రెడీ ఇంపార్టెంట్ అనుకుని నేను తిన్న దెబ్బ చాలా అయినా అనుకుంటాడు. లేదా అదే డబ్బు ఇంపార్టెంట్ అనుకుని పోయి బంధుమిత్రులందరినీ కోల్పోయి ఒంటరి వాడి జీవితంలో బాధపడుతున్న వాడికి వాడు బంధువుల కోసం వెళ్తుంటే బంధువుల కోసం కాదురా డబ్బులు, ఇప్పుడు డబ్బులు ఉంటే వాళ్ళే వస్తారు అన్నప్పుడు అది వాళ్ళకి ఎక్కదు. సో ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే భరత్ గారు, మీకు కన్ఫ్యూజన్ ఎక్కడ వస్తుందంటే ఎవరు ఏది ఇంపార్టెన్స్ అనుకుంటున్న స్థాయిలో ఉన్నారో, మానసిక స్థాయిలో ఉన్నారో వాళ్ళు దాని గురించే పరమార్థం కింద, అదే పరమోత్కృష్టమైన లక్ష్యం కింద, లేదా అదే పరమ మోక్ష మార్గం కింద ఇదే ఇంపార్టెంట్ అన్నట్టుగా మాట్లాడతారు. డెఫినెట్గా మాట్లాడతారు, ఎందుకంటే వాళ్ళకి ఆ మెచ్యూరిటీ ఆ స్థాయిలో అక్కడే ఉంది కాబట్టి. సో అది వాళ్ళది రైట్ అని కాదు, వీళ్ళది రాంగ్ అని కాదు, వీళ్ళది రైట్ అని కాదు, వాళ్ళది రాంగ్ అని కాదు. ఎవరి స్థాయిలో ఎవరి స్థితిలో వాళ్ళు కరెక్ట్.